చెప్పండి, ఇక్కడ సికింద్రాబాద్లో ఎవరు ఎంపీగా ఎవరు గెలిచే అవకాశం ఉంది?
సికింద్రాబాద్లో ఇప్పుడు అన్నట్టుగా సార్, ఇంతకుముందు అయినా కిషన్ రెడ్డి వాళ్ళే వచ్చే చూసాను ఉంది.
ఇప్పుడు మరి అసలు కిషన్ రెడ్డి గారి హయాంలో ఇక్కడ ఏం అభివృద్ధి జరిగింది ఇప్పటి వరకు? మీరేమన్నా లబ్ధి చెందారా ఇప్పటి వరకు ఏమన్నా?
ఇప్పటి వరకు అయితే పర్లేదు సార్. ఇప్పుడు వాళ్ళ నుంచి అయితే బాగానే ఉంది, బాగానే జరిగింది. మాకు కొన్ని పనులు మంచి మంచి పనులు జరిగినాయి. ఆయన తప్ప వేరే వాళ్ళు అయితే ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు ఇంతవరకు అయితే బాగానే ఉన్నాయి. నీళ్లు కానీ, కరెంటు కానీ, పోల్స్ కానీ, కరెంటు పోల్ అన్నీ మొత్తం ఆయనే తెప్పించినాడు. ఇంతవరకు అయితే ఇక్కడ వరకు అయితే మాకు ఏ కుల మత భేదాలు లేవు. వాళ్ళు హిందువులు, మేము ముస్లిము, అది అది అనేది ఏం లేదు. ఇంతవరకు అయితే అన్నదమ్ములకనే మేము తిరుగులాడుకుంటున్నాం, చేసుకుంటున్నాం, అన్నీ బాగానే ఉన్నాయి. ఏదన్నా విషయం అయితే మేము వాళ్ళకి చెప్పుకోవడం, వాళ్ళు మాకు చెప్పుకోవడమే జరుగుతుంది.
ఇప్పుడు ఇక్కడ ఉన్న మాట ఏంటంటే బీజేపీ పార్టీ అంటే కొంచెం మత రాజకీయాలు చేస్తుందని అంటారు కదా, మీరు దాన్ని ఒప్పుకుంటారా?
మా వరకైతే ఇక్కడ వరకైతే మత అవి ఏం లేవు సార్. మాకైతే మత రాజకీయాలు అయితే ఏం లేవు. ఇప్పటి వరకైతే ఏం జరగలే మాకు.
ఓకే.
వాళ్ళ పనులకు మేము పోతున్నాం, మా పనులకు వాళ్ళు వస్తున్నారు. ఏదైనా అన్నీ మేము కలిసిమెలిసే చేసుకుంటున్నాం, అన్నదమ్ముల లెక్కలే చేసుకుంటాం.
అన్నదమ్ములు లెక్క ఉంటున్నారు.
ఏ దానికైనా వాళ్ళు వినాయకుడికి ఏదన్నా చూద్దాం చేద్దామంటే మేము అన్ని ఇక్కడ నిలబడుకునే చేసుకుంటుంటాం.
ఇక్కడ చూసుకున్నట్లయితే మరి అసలు తెలంగాణలో ఎన్ని ఎంపీ స్థానాల్లో బీజేపీ గెలుస్తుందని మీరు భావిస్తున్నారు?
అంతే సార్, 10-15 దాకా రావచ్చు అనుకుంటా.
ఇప్పుడు మన సికింద్రాబాద్ మొత్తం కూడా ఇప్పుడు కిషన్ రెడ్డి గారు ఎంపీగా ఉండి మంచిగానే అభివృద్ధి చేసిండు అంటారా?
అవును సార్, బాగానే చేసినాడు సార్. ఇంతవరకు అయితే ఆయన రావడం చేయడము, ఏదన్నా అవసరమైతే తొందరగా పట్టించుకోవడం బాగానే చేసినాడు. ఇంతవరకు అయితే బాగానే చేసినాడు. ఇంకా వేరే వాళ్ళు అయితే ఎవరు రావటం లేదు, ఎవరు చేయడం లేదు.
ఓకే. సికింద్రాబాద్లో ముస్లిం ఓట్లు కూడా ఖచ్చితంగా మన కిషన్ రెడ్డి గారికి పడతాయి అంటారా?
పడతాయి సార్, పడతాయి, పడతాయి, 100% పడతాయి.
100%.